Hi viewers, welcome to Politikos. This is Pragna. Season మారింది కాబట్టి, రైనీ సీజన్ వచ్చింది కాబట్టి సీజనల్ ఫీవర్స్ అనేవి అయితే కామన్ అయిపోతున్నాయి. సీజనల్ ఫీవర్స్ అంటే ఓన్లీ ఒక మామూలు fever మాత్రమే కాదు, ఫ్లూ fever అని చెప్పి, చిన్నపిల్లలకి ఫీవర్స్ అని చెప్పి, డెంగ్యూ, మలేరియా ఇలాంటి ఫీవర్స్ అయితే ఇప్పుడు ఈ సీజనల్లో అయితే వస్తున్నాయి. ఇప్పుడు మనం fever hospital దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజలు వచ్చారు, ఓపీ తీసుకొని కూర్చొని వెయిట్ చేస్తున్నారు చికిత్స కోసం. అయితే వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు వాళ్ళ సమస్య ఏంటి, ఎలాంటి fever వచ్చింది అనేది. ఇప్పుడు మనతో జనరల్ ఫిజిషియన్ డాక్టర్ రామయ్య అయితే ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఈ ఫీవర్స్ ఎలా అటాక్ అవుతాయి, ఈ ఫీవర్స్కి సంబంధించి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలనేది.
నమస్తే అండి. Good morning.
Sir, ఇప్పుడు వాతావరణం అయితే చేంజ్ అవుతుంది. ఈ వాతావరణంకి ఎలాంటి ఫీవర్స్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
ముఖ్యంగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయండి. ఆహ్, ఈ వర్షాల వల్ల మనకు సడెన్ చేంజెస్ అంటే వాతావరణంలో సడెన్‌గా చేంజెస్ వస్తుంటుంటాయి. ఈ సడెన్ చేంజెస్‌లో మనకు ఎక్కువగా వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ వైరల్ ఫీవర్స్ అంటే ముఖ్యంగా ఏంటంటే ఫ్లూ జ్వరాలు, తర్వాత డెంగ్యూ జ్వరాలు, తర్వాత మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి రావడానికి అవకాశం ఉందండి.
ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క ఫీవర్కి ఒక్కొక్క సిమ్టమ్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మలేరియాకి అట్లా డెంగ్యూకి కళ్ళు మంటలు, తుమ్ములు ఎక్కువ రావడం అలాంటి సిమ్టమ్స్ ఉంటాయి కదా, అవేమన్నా చెప్పగలరా?
ఇప్పుడు మనం ఫ్లూ జ్వరం తీసుకున్నట్టయితే అండి, మనకు మెయిన్‌గా fever ఉంటుందండి. అతి అతి ఫీ బాగా fever ఉండి, జలుబు, దగ్గు ఎక్కువగా ఉంటుందండి. బాడీ పెయిన్స్ ఉంటవి. సో, దీన్ని బట్టి మనం ఇది ఫ్లూగా సస్పెక్ట్ చేయొచ్చు మనము. అదే డెంగ్యూ జ్వరం అయినట్టయితే విపరీతమైన జ్వరం వచ్చి, విపరీతమైన బాడీ పెయిన్స్ అంటే దీన్ని బ్రేక్ బోన్ fever అంటారు. విపరీతమైన బాడీ పెయిన్స్ వచ్చేసి ఆహ్, తలనొప్పి కూడా సివియర్‌గా ఉంటుంది. ఆహ్, తర్వాత సివియర్ డెంగ్యూలో అయితే కొంత రక్తస్రావం కూడా అయ్యి, అంటే ఒంటి మీద ఎర్రటి మచ్చలు రావటము, మోషన్ నల్లగా రావటము, ఆహ్, చిగుర్లల్లో రక్తం కారటం అనేది జరుగుతుంది. సో, దీన్ని బట్టి మనము డెంగ్యూ అని అనుకోవచ్చండి. అదే మన మలేరియా అయినట్టయితే మనకేంటంటే మెయిన్ తలనొప్పి, జ్వరం వచ్చి వాంతులు విపరీతంగా కావటం అనేది జరుగుతుంది. సో, ఇలా ర అంటే తర్వాత అదే టైఫాయిడ్ అయినట్టయితే వాంతులు, విరేచనాలు, ఆహ్, జ్వరం రావటము అనేది జరుగుతుంది. సో, దీన్ని బట్టి మనం ఒక్కొక్క అంటే fever లాగా గుర్తించేసి మనం తొందరగా హాస్పిటల్‌ని సంప్రదించినట్టయితే దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవచ్చండి.
ఇప్పుడు అయితే ఎక్కువగా వైరల్ ఫీవర్స్, ఫ్లూ ఫీవర్స్ అయితే అటాక్ అవుతుంటాయి. దానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మంచిదంటారు?
ఇది మెయిన్ ఏంటంటే అండి, ఆహ్, మనకు ఫ్లూ ఫీవర్స్ అనేది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అండి. అంటే గాలి ద్వారా ఒకరి ద్వారా ఒకరికి వ్యాపిస్తాయి. సో, మనము ఆహ్, దాన్ని మనం నివారించట నివారించాలంటే ఖచ్చితంగా మాస్క్ ధరించాలండి ఈ టైంలో. మాస్క్ ధరించినట్టయితే ఒకళ్ళ తుమ్మినప్పుడు, ద- రోగి తుమ్మినప్పుడు గానీ, దగ్గినప్పుడు గానీ ఆ తుంపర్లు ఇతరుల మీద పడకున్నా, ఆ తర్వాత ఆహ్, ఉంట ఆహ్, మనం ప్రికాషన్ తీసుకోవచ్చు. తర్వాత హ్యాండ్ వాష్ అంటే శుభ్రంగా చేతులు ఎప్పటికప్పుడు కడుక్కుంటూ ఉండాలి. మంచి పౌష్టికమైన ఆహారం తీసుకోవాలండి. ఇమ్యూనిటీ పెరగాలి. ఈ ఫ్లూ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు ఇవేంటంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడైతే ఎక్కువ అటాక్ కావడానికి అవకాశం ఉంటది కాబట్టి, మంచి పౌష్టికమైన ఆహారం తీసుకున్నప్పుడు ఇది ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటది కాబట్టి మంచి పౌష్టిక ఆహారం, మంచినీళ్ళు బాగా తాగాలి. వ్యాయామం తప్పకుండా ఒక అర్ధగంట నుంచి ముప్పై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాలు చేసినట్టయితే పేష అంటే వ- మన ఇమ్యూనిటీ మంచిగా బూస్టప్ అయ్యి రోగాలను నివ- నివారించడానికి అవకాశం ఉంటుందండి. అదే రకంగా మనం డెంగ్యూ, మలేరియా చూసుకున్నట్లయితే ఇవేంటంటే దోమల ద్వారా వస్తవి. ఈ దోమల ద్వారా వస్తాయి కాబట్టి మనం ఆ దోమలు కుట్టకుండా చూసుకోవాలి. అంటే దోమలు కుట్టకుండా చూసుకోవాలంటే మనం మస్కిటో నెట్స్ వాడటము, తర్వాత ఫుల్ హ్యాండ్ షర్ట్స్ కానీ పాయింట్స్ కానీ ధరించటము, తర్వాత చుట్టుపక్కల నీళ్ళని నిల్వ లేకున్నా దోమలు బ్రీడ్ అంటే దోమలు గుడ్లు పెట్టకుండా చూసుకోవటము, ప్రతి ఫ్రైడే సా- ఫ్రైడే డ్రై డేగా ఒక కార్యక్రమం నిర్వహించుకొని మన చుట్టూ పాత్రలు నిల్వ ఉన్న పాత్రలలో, టైర్స్లలో, కొబ్బరి బొండాలలో నిల్వ ఉన్న నీటిని మనం తీసేసినట్టయితే అక్కడ దోమలు గుడ్లు పెట్టకుండా ఉండి, దోమలు వృద్ధి చెందకుండా ఉండి వాటి ద్వారా వచ్చే రోగాలను మనం నివారించవచ్చండి. అదే రకంగా టైఫాయిడ్ అయినట్టయితే టైఫాయిడ్ ఏంటంటే ఇది వాటర్ బార్న్ డిసీజ్, అంటే ప- కలుషితమైన ఆహారము, కలుషితమైన నీరు ద్వారా వస్తుందండి. సో ఇది ఏంటంటే మనం ఆ కల్ మనం తీసుకునే నీరు మంచిగా వేడి చేసి చల్లార్చి తీసుకోవటము, శుభ్రమైన పరిశుభ్రమైన ఆహారం తీసుకోవటం వల్ల ఈ టైఫాయిడ్ను నివారించవచ్చండి.
ఇంకోటి ఏంటంటే fever వచ్చినప్పుడు మనకి ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ మనకి తినబుద్ధి కాదు, నాలుక చేదుగా అయిపోవడం అట్లా అయిపోతుంది. అట్లా మనం ఎలాంటి ఫుడ్ fever వచ్చినప్పుడు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదంటారు?
అంటే ఈ fever వచ్చినప్పుడండి మనం ఖచ్చితంగా ద్రావణం ద్రావణాలు ఎక్కువ తీసుకుంటే మంచిదండి. జ్యూసెస్ కూడా ఫ్రెష్ జ్యూసెస్ తీసుకోవాలి. మంచి ఫ్రూట్స్ తీసుకోవాలి. ఈజీగా అరుగుదల అయ్యే ఫుడ్ తీసుకున్నట్టయితే మనకు ఇబ్బంది లేకుండా, అంటే మంచిగా డైజెస్ట్ అయిపోయి ఇమ్యూనిటీ బూస్టప్ అయిపోయి ఆ రోగాన్ని త తట్టుకునే శక్తి ఉంటుందండి.
ఇప్పుడు ఎలాంటి వాళ్ళకి ఇవి ఎక్కువగా డిసీజెస్ అనేవి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి? అంటే ఇప్పుడు కొంతమంది బయట తినే వాళ్ళు ఉంటారు, ఇంట్లో తినే వాళ్ళకు కూడా ఇలాంటి డిసీజెస్ అయితే వస్తూ ఉంటాయి కదండి. సో అట్లా ఎలాంటి ఇది ఉన్న వాళ్ళకి ఇలాంటి డిసీజెస్ త్వరగా అటాక్ అవుతాయి?
యాక్చువల్లీ ఏంటంటే ఈ ఫ్లూ అనేది రెస్పిరేటరీ సిస్టమ్ మీద అటాక్ చేసే వైరల్ జ్వరాలండి ఇవి. ఈ ఫ్లూ అనేది మె మె- మెయిన్ ఏంటంటే బ్రాంకియల్ ఆస్తమా ఉన్నోళ్ళకు, అంటే మామూలుగా సిఓపిడి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ డిసీజెస్ ఉన్నోళ్ళకు, తర్వాత గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు ఇలాంటివి ఉన్నోళ్ళకు, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉన్నోళ్ళకు ఏంటంటే వీళ్ళల్లో కొంత ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఫ్లూ జ్వరాలు తొందర రావడానికి అవకాశం ఉంటుంది. అదే రకంగా పెద్దవాళ్ళల్లో, చిన్నపిల్లల్లో కూడా ఈ డెంగ్యూ, మలేరియా అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు మోర్ కాన్షియస్గా, మోర్ అంటే జాగ్రత్తగా ఉండాలండి.
అంటే ఈ ఫీవర్స్ అనేవి పిల్లలకి ఎక్కువ అటాక్ అవుతాయా లేకపోతే పెద్దవాళ్ళకి ఎక్కువ అటాక్ అవుతాయా?
అంటే ఆరు సంవత్సరాల పిల్లలు, అరవై సంవత్సరాల త- తర్వాత పెద్దవాళ్లకు ఎక్కువ అవకాశం ఉందండి, రావటానికి అవకాశం ఉంది. వీళ్ళకు చాలా జాగ్రత్తగా ప్రికాషనరీగా తీసుకుంటే చాలా మంచిదండి. Thank you.
ఇప్పుడు మనతో పాటు అయితే పీడియాటిషియన్ ఉన్నారు గీతా గారు. ఆమెను అడిగి తెలుసుకుందాం పిల్లలకి ఎలాంటి ఫీవర్స్ త్వరగా అటాక్ అవుతాయి అనేది, ఆ లక్షణాలు ఎలా ఉంటాయి. నమస్తే అండి.
నమస్తే అండి. పిల్ల
అంటే ఇప్పుడున్న వాతావరణంలో పిల్లలకి పెద్దవాళ్ళకంటే పిల్లలకి తొందరగా అటాక్ అవుతుంది కదా ఇట్లాంటి ఫీవర్స్ అలాంటివి. ఎలాంటి ఫీవర్స్ త్వరగా అటాక్ అవుతాయి వాళ్ళకి?
వైరల్ ఫీవర్స్ అనేటివి చాలా జనరల్‌గా ఆహ్, ఫాస్ట్‌గా అటాక్ అవుతాయి. డ్రాప్‌లెట్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఒక క్రౌడెడ్ ప్లేసెస్‌లో పిల్లలు ఆడుతూ ఉంటారు. వాళ్ళ తుంపర్లు పడడం వల్ల ఆహ్, ఇన్ఫెక్షన్ అనేది ఫాస్ట్‌గా ఒకరి నుంచి ఇంకొకరికి అటాక్ అవ్వడం అవుతుంది. అలాగే ఆహ్, కలుషితమైన నీళ్ళు, ఆహారం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు కొంచెము కాంచి వేడి చేసి చల్లార్చిన నీళ్ళు, ప శుభ్రమైన ఫ ఆహారము, చేతులు కడుక్కోవడము ప్రతి తినేటప్పుడు, ఆడుకున్న తర్వాత అలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఇలాంటి ఇన్ఫెక్షన్స్ నుంచి కొంచెం రాకుండా చూసుకోవచ్చండి.
అంటే ఫుడ్ అనేది పిల్లలు అన్నీ తినరు కదండి. అంటే పెద్దవాళ్ళలాగా ఇడ్లీ అలాంటివి ఏం తినరు. అలాంటి వాళ్ళకి లిక్విడ్ ఫుడ్స్ అట్లాంటివి ఉంటాయి కదా చిన్నపిల్లలకి, అవి ఎ- ఎలాంటి లిక్విడ్ ఫుడ్స్ అయితే పెట్టొచ్చు?
ఫుడ్ తినడానికి అన్ని ఫుడ్ పెట్టడానికి ట్రై చేయాలి. కాకపోతే లిక్విడ్ ఫుడ్స్ అంటే fresh fruits, juices without sugar, sugar లేకుండా, ఐస్ లేకుండా ఎప్పటికప్పుడు ఆహ్, రసాలు న తీసి పండ్ల రసాలు తాపియొచ్చు.
ఇంకోటి పిల్లల్లో fever వచ్చినప్పుడు కొన్ని లక్షణాలు అనేవి ఉంటాయి. ఎక్కువగా ఇచ్చింగ్ రావడం, తుమ్మడం అలాంటి లక్షణాలు ఉంటాయి. అవి ఎలాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి fever వచ్చినప్పుడు?
fever వచ్చినప్పుడు మోస్ట్‌లీ కోల్డ్, కాఫ్, ముక్కు కారడము, కళ్ళల్లో ఎర్రగా అవ్వడము, కళ్ళు నీటి కారడం, కొరైజా లాంటి ఇట్లాంటి ఇన్‌ఫ్లుయెంజా ఇట్లా ఫ్లూ ఇన్ఫెక్షన్స్‌లో వస్తుంది. లేదు అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్‌లో ర్యాషెస్ రావడం, ర్యాషెస్‌తో పాటు జ్వరం రావడం అలా ఉంటుందండి.
చూసారు కదా, మనం వార్డ్స్ లోపలికి కూడా వెళ్ళైతే పేషెంట్స్ని చూసేసి వచ్చాము. అందరూ వైరల్ ఫీవర్కి సంబంధించిన బాధితులే ఉన్నారు. చిన్నపిల్లలు కానీ, మహిళలు కానీ, పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు. ఈ ఈ సీజన్ వస్తుందంటే fever వస్తుందని అయితే అర్థం కాబట్టి డాక్టర్స్ కూడా చెప్పినట్టు కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. చిన్నపిల్లలకైతే మాస్కులు పెట్టి బయటికి పంపించడం, క్రౌడ్స్లో ఎక్కువ తిప్పకుండా ఉండడం అండ్ హ్యాండ్ వాష్ ఎక్కువ చేపిస్తూ ఉండడం పిల్లలకి. ఎందుకంటే ఏదంటే అది ముట్టుకుంటూ ఉంటారు కాబట్టి పిల్లలకి ఎక్కువ హ్యాండ్ వాష్ చేపిస్తూ ఉండాలి. లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని రావాలనేది చెప్పాలి పిల్లలకి. ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళు కూడా మాస్క్ ధరిస్తే చాలా మంచిదని అయితే డాక్టర్స్ చెప్తున్నారు. ఎందుకంటే ఈ వైరల్ ఫీవర్స్ అనేవి అంటు వ్యాధి కాబట్టి ఒకరి నుంచి ఒకరికి వస్తున్నాయి కాబట్టి చాలా అంటే చాలా ప్రికాషన్స్ తీసుకొని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇంకోటి ఫుడ్ కూడా మనం బయట తినకుండా ఇంట్లో ఫుడ్డే ప్రిఫర్ చేయాలి. ఇంకోటి ఆ, రిటెక్ చి రిపీట్. ఇంకోటి ఏంటి అంటే ఫుడ్ విషయంలో కూడా మనం బయట ఫాస్ట్ ఫుడ్ కాకుండా ఇంట్లో చేసే హోమ్లీ ఫుడ్ తింటేనే మంచిది మన ఆరోగ్యానికి కూడా. ఇంకోటి బయట ఎలాంటి వాటర్ పడితే అలాంటి వాటర్ అయితే తాగకూడదు, మంచి కాచి చల్లార్చిన వాటరే తాగాలి. ఇంకోటి పిల్లలకి కూడా అదే ఇవ్వాలి. స్కూల్స్కి పంపించేటప్పుడు కూడా పిల్లలకి జాగ్రత్తగా అయితే చెప్పి పంపించాలి. సో చూసారు కదా వైరల్ ఫీవర్స్ ఎలాంటి హల్చల్ చేస్తున్నాయి అనేది. సో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. కెమెరామ్యాన్ లోకేష్తో reporter Pragna.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.